This is Doctor Sripati Jayachandar, M S, Ayurvedic surgeon and proctologist, Uma Piles Fistula Care and Uma Dental Care, Khammam. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే యానల్ పాలిప్స్ కానీ లేదా రెక్టల్ పాలిప్స్ అంటే ఏంటి, ఈ ఎవరిలో చూస్తూ ఉంటాయి అనేది మనం ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాలిప్ అంటే ఏంటంటే మలద్వారం లోపల కావచ్చు, లేకపోతే పెద్ద పేగు లోపల కావచ్చు, ఒక మాంసం లాంటి కండలు పెరుగుతూ ఉంటాయి. అవి చిన్న సైజు నుంచి మలద్వారం కానీ పేగులు అబ్స్ట్రక్ట్ అయ్యే అంత సైజు పెరిగే అవకాశం ఉంటుంది. దీంట్లో ఏదైతే కండలు పెరుగుతూ ఉంటాయో మోషన్ ద్వారం లోపల, వాటినే మనం యానల్ పాలిప్స్ కానీ రెక్టల్ పాలిప్స్ కానీ అంటూ ఉంటాం. ఇవి రావడానికి కారణాలు అనేవి స్పెసిఫిక్గా ఈ కారణం వల్లే వస్తుందని చెప్పడానికి లేకపోయినప్పటికీ, ఎవరైతే అంటే బై బర్త్ నుంచే కొంతమందిలో చిన్న చిన్న గ్రోత్స్ అనేది చూడటం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే మోషన్ అదే వెళ్ళడానికి రిపీట్ మల విసర్జనానికి కంటిన్యూగా రిపీటెడ్గా వెళ్తూ ఉంటారు, రోజుకి ఫోర్ ఫైవ్ టైమ్స్, వాళ్ళలో ఎక్కువ రాపిడి జరగటం వల్ల చిన్న గ్రోత్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి పైల్స్ ఉన్న వాళ్ళలో ఈ గ్రోత్స్ ఆ యొక్క ఫ్రిక్షన్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే ఫిజర్తో సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి ఏమవుతుందంటే మోషన్ దగ్గర పుండైనప్పుడు ఆ స్పింక్టర్ స్పాజం అంటే మలద్వారం అనేది టైట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు బాగా ముక్కి స్ట్రెయిన్ చేయడం వల్ల ఈ ఫిజర్ పై భాగంలో హెచ్ఏపి అంటాం, హైపర్ట్రోఫైడ్ యానల్ ప్యాపిలియా అని, ఈ గ్రోత్స్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం జనరల్గా ఒక పేషెంట్ పైల్స్ కంప్లైంట్తో వచ్చినప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి ఒకసారి మనం పిఆర్ అంటే డిజిటల్గా ఎగ్జామినేషన్ చెప్పిన చేసినప్పుడు మనకి లోపల ఏదో గ్రోత్స్ కనపడతా ఉంటాయి, అంటే మల్టిపుల్ ప్లేసెస్లో. అప్పుడు వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఈ ఈ ప్రోక్టోస్కోపీ కానీ క్యామ్స్కోప్ ద్వారా కానీ చేయడానికి మనం వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం లోపల చూసినప్పుడు జనరల్గా ఈ పర్టికులర్ టై కొంతకాలం నుంచి మనం ఒక పది మందికి ఈ క్యాంప్స్కోప్ ద్వారా లోపల పరీక్షించినప్పుడు ఏడు మందికి ఏదో ఒక గ్రోత్స్ అంటే యానల్ పాలిప్స్ కావచ్చు, లేకపోతే రెక్టల్ పాలిప్స్ కావచ్చు, ఇంకా ఎరోజన్స్ అంటే మోషన్ దగ్గర పుండు పుండ్లు అవ్వటం కాబట్టి ఇవన్నీ గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవి most of the time anal polyps కానీ రెక్టల్ పాలిప్స్ కానీ ఇతరత్ర పాలిప్స్ వేరే పెద్ద పేగులో వచ్చే పాలిప్స్ కానీ నైంటీ నైన్ పర్సెంట్ నాన్ క్యాన్సరసే ఉంటాయి. అంటే క్యాన్సర్గా మారే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఎవరికైతే క్రానిక్గా ఉండి అవి రిపీటెడ్గా దాంట్లో చేంజెస్ వచ్చినప్పుడు క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి గుర్తించినప్పుడు వాటిని బయాప్సీ తీసి పంపించడం, హెచ్ హెచ్పి అంటాం, హిస్టో ప్యాథాలజీ ఎగ్జామినేషన్కి పంపించడం, దీనివల్ల అది క్యాన్సరసా లేకపోతే బినైన్ బినైన్ కండిషన్లో ఉన్నాయా అని తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ మోషన్ దగ్గర రక్తం రావటం, లేకపోతే చీము రావటం, లేకపోతే నొప్పి మంట రావటం, ఏదో మాంసంలాగా బయటికి రావటం, ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా, అంటే బ్లీడింగ్ ఏ అంటే వేడి చేసిందో లేకపోతే సంథింగ్ ఏదో జరిగిందో లేకపోతే స్పైసీ తీసుకోవడం అయిందో అని అనడం కాకుండా కొన్ని చిన్నపాటి బ్లీడింగ్ కూడా అది క్యాన్సర్గా మారే అవకా క్యాన్సర్కి కారణం అయి ఉండొచ్చు. కాబట్టి వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ సర్జన్ సం సంప్రదించడం వల్ల సింపుల్ ఎగ్జామినేషన్తో పాటు దాంతోపాటు క్యాంప్స్కోప్ కానీ లోపల మనం క్లియర్గా చూడటం వల్ల ఈ మేజర్గా మనకి ఇబ్బంది అయ్యే ఛాన్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యానల్ పాలిప్స్, ఈ రెక్టల్ పాలిప్స్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. Thank you, thank you very much.